మిత్రులందరికీ శుభోదయం. భగవంతుని సృష్టిలో ప్రతి చిన్న పువ్వు కూడా అద్భుతమేనండి. అటువంటిది మనం బ్రహ్మ కమలం బ్రహ్మ కమలం అనేసి ఎంత విశేషంగానో చూస్తూ ఉంటాం కదా అపురూపంగా. అటువంటి పువ్వులేనండి. అసలు నిన్న మేము పందిళ్ళపల్లి వెళ్ళేటప్పుడు పందిళ్ళపల్లిలోకి ఆ నాగారమ్మ తల్లి వాళ్ళని చూడడానికి స్టార్ట్ అయ్యాము. అన్ని మామిడి తోటలు, ఆ తాట తోటల పక్కనే కంచెలు చూస్తున్నారు కదా మా వాళ్ళు దిగి అసలు అబ్బబ్బబ్బబ్బబ్బా అంటూ పళ్ళు పులిసిపోయినాయి అంటారు చూడండి, ఆ టైపులో అసలు బారుకి అన్నమాట ఆ పొదలు. ఇవన్నీ కూడా కాక్టస్ జాతికి చెందినవే. ఈ బ్రహ్మజముడు, నాగజముడు వీటన్నిటిలోంచి వచ్చినటువంటి జాతులే మనకి ఇప్పుడు విశేషంగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నటువంటి ఇవేమి డ్రాగన్ ఫ్రూట్ పళ్ళు, ఇవన్నీ కూడా ఈ జాతులవే. సహజంగా వెనకటి రోజుల్లో మేమందరం కూడా చిన్నపిల్లలప్పుడు మా పల్లెటూళ్ళల్లో పక్కన పొదల్లో ఉంటే కూడా ఉండేవి నాగజముడు అని చిన్ని చిన్ని పువ్వులు, చిన్ని చిన్ని కాయలు. ఇవి బ్రహ్మజముడు అంటారేమో అనుకుంటున్నాం మేము, మరి మాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. అందరూ దిగి మా జీపు వీరయ్య కూడా అసలు ఎంత ఉత్సాహంగా దిగి అవన్నీ కోసాడనమాట. చూశారు కదా, చక్కగా తీసుకొచ్చి మాకు చూపించారనమాట. చూస్తుంటే అసలు ఎంత సృష్టి, ఎంత అద్భుతం, భగవంతుని అనుగ్రహం ఎంత గొప్పది. ఆ మువ్వు ఆ ముళ్ళ మొక్కల్లో ఎంత అద్భుతమైన పువ్వుల్ని బ్రహ్మ కమలాలను ఇచ్చినంత అందంగా ఇచ్చాడనమాట. మీరు మళ్ళీ మళ్ళీ చూడొచ్చు వీడియోని.